UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
జయ గణపతి శుభ గణపతి శివ గణపతి జయ హో, గంగాధర గౌరీ ప్రియ శ్రీ గణపతి జయ హో. జయ గణపతి శుభ గణపతి శివ గణపతి జయ హో, గంగాధర గౌరీ ప్రియ శ్రీ గణపతి జయ హో. సున్ని పిండి బొమ్మ చేసి పార్వతి మురిసి, అమ్మ ఆశ ఉసురు పోసి దీవెనలిడగా ముద్దు బాలుడవతరి.
ప్రస్తుతం మనమైతే ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర ఉన్నాము. ట్యాంక్ బండ్ దగ్గర అయితే చాలా గణేషులు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎక్కడెక్కడ నుంచో హైదరాబాద్ నగరంలో చాలా ప్లేస్ల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి ఇక్కడ అయితే అడిగి తెలుసుకుందాం. మేడం, ఎక్కడి నుంచి వస్తున్నారండి
అత్తాపూర్ హైదర్గూడ.
ఇక్కడికి? మరి అయితే ఇక్కడ మస్తు ట్రాఫిక్ కూడా ఉంటది. మరి ఇంత దూరం తీసుకొని వచ్చి ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతుంటారు?
5 ఇయర్స్ నుంచి పెడుతున్నా.
5 ఇయర్స్ నుంచి. ఎట్లా అనిపిస్తుంది ఈసారి?
చాలా మంచిగా అనిపిస్తుంది, అందుకే ప్రతి ఇయర్ పెడుతున్నాం.
ఓకే, చూస్తున్నాం కదా. మరి ఇక్కడనైతే మరి వీళ్ళైతే 5 ఇయర్స్ నుంచి కూడా పెడుతున్నాము, కానీ అంత దూరం కలిసి కూడా ఇంత దూరం అయితే మేము వస్తూ ఉంటాము, ఎందుకంటే మాకు మంచిగా అనిపిస్తది కాబట్టి అందుకే ఇక్కడికి వస్తూ ఉంటామని కూడా చెప్తున్నారు. మరి ఇంకా చాలా మంది కూడా చాలా గణేషులు కూడా ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. మరి ఆ గణేషులను కూడా మనము చూపించే ప్రయత్నం చేద్దాం. మరి చూస్తున్నాం కదా, మరి చిన్న గణేషుడిని అయితే ఆటో పైన పెట్టుకున్నారు. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు అడుగుదాము.
బాలాపూర్ జిల్లెలు కూడా.
బాలాపూర్ నుంచి. బాలాపూర్ గణేశుడు కూడా వచ్చేసిండు. మరి పైన గణేశుడు పెట్టిరు, చిన్న గణేశుడు ఉన్నాడు. మరి
తోడు గణేశుడు బాలాపూర్కి ఇది.
తాడు గణేశుడా బాలాపూర్కి?
తోడు గణేశుడు తోడు చిన్నది.
అవునా? అయితే సరే, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు?
మేము 5 సంవత్సరాల నుంచి పెడుతున్నాం.
5 సంవత్సరాల నుంచి పెడుతున్నారు. మరి 5 సంవత్సరాలుగా కూడా ఇట్లానే తీసుకొస్తున్నారా ఖైరతాబాద్కి?
ఇలానే తీసుకొస్తున్నాం.
కాదు,
ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది అందరినీ చూస్తే.
అంటే గణేషుడిని వేసేందుకు వస్తురా, అన్ని గణేష్ చూస్తానికి వస్తురా?
గణేష్ నిమజ్జనం
చూడడానికి, వేయడానికి, చూడడానికి.
వేయడానికి, చూడడానికి. ఓకే, రడన్. చూస్తున్నాం కదా, చిన్న గణేశుడు బాలాపూర్ నుంచి వస్తున్నాడు. మరి బాలాపూర్ గణేశుని తర్వాత ఈ గణేశుడు మూడో గణేశుడు బాలాపూర్ కని కూడా చెప్తున్నారు. మరి చాలా బాగా అనిపిస్తుందని కూడా చెప్తున్నారు. మరి ఇంకా కలర్ కలర్ గా ఇగో కలర్ఫుల్ గణేశులు కూడా వస్తున్నారు. మరి ఆ గణేశులు కూడా చూద్దాము, పదండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వీళ్ళందరూ చెయ్యండి, జై జై బోలా గణేష్ మహారాజ్ కి జై బోలా గణేష్ మహారాజ్ కి ఎంతసేపు అయింది ఇక్కడికి వచ్చి?
జై. జై. చాలాసేపు పొద్దున్న వచ్చినాం.
ఎన్ని గణేషుల్ని చూసినావు?
చూసినా, బాగానే చూసినా అని చెప్పు.
బాగానే చూసిన.
బాగానే చూసినావా? ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది.
ఇంతకు ముందు వచ్చినావా ఎప్పుడైనా?
వచ్చిన.
అప్పుడు ఎట్లా అనిపించింది, ఇప్పుడు ఎట్లా అనిపించింది?
అప్పుడు బాగుంది.
అప్పుడు బాగుంది. ఇది ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వస్తున్నారు?
మేము ప్రతి ఇయర్ వస్తాం.
ప్రతి ఇయర్ వస్తారు. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంటాయి వినాయకులను చూస్తుంటే, పిల్లలను తీసుకొని వస్తాం కదా, మంచిగా ఎంజాయ్ చేస్తాం.
అంటే పోయిన సంవత్సరము ఈ సంవత్సరానికి తేడా ఎలా ఉంది?
తేడా అంటే ఇట్లనే పబ్లిక్ ఫుల్ వస్తూనే ఉంటారు.
పబ్లిక్ అయితే ఫుల్గా ఉన్నారు. మరి మంచిగా అనిపిస్తుంది. ఈసారి ఎక్కువ గణేష్లు వచ్చినాయి?
చాలా వినాయకులు వచ్చారు.
చాలా వచ్చినాయి. లాస్ట్ టైం కంటే ఈసారి వచ్చినాయి?
లాస్ట్ టైం కంటే ఈసారి తక్కువ కనిపిస్తున్నాయి.
ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చూసి
చూడలే, వెళ్ళినా కానీ దర్శనం కాలే, ఇంకా
దర్శనం కాలే. అంటే లేట్ అయ్యి వచ్చారు.
లేట్ అయ్యి వచ్చి
మరి ఇప్పుడు బాలాపూర్ గణేశుడు కూడా వస్తున్నాడు, అప్పటి వరకు ఉంటున్నారా?
చూస్తాము. ఉంటాం ఉంటాం.
ఓకే ఓకే అండి, thank you. మరి ఇక్కడైతే చాలా మేమైతే ప్రతి సంవత్సరం వస్తామని కూడా చెప్తున్నారు. వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలు వస్తున్నారు ఇక్కడికి?
మేము మాక్సిమం 10 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
10 ఇయర్స్ నుంచి. మరి పోయినసారి కంటే ఈసారి ఎలా ఉంది?
చాలా ఎంజాయ్ చేస్తాం ఇక్కడికి వచ్చి. మేము ఎక్కడి నుంచో వస్తాం, మేము మహబూబ్ నగర్ ఉంటాం, అక్కడ నుంచి ఇటు.
ఇక్కడికి వచ్చి అంటే పిల్లలా మీరా?
మేము పిల్లలు మొన్న మొన్న వచ్చిండ్రు.
పిల్లలు కాదు, పిల్లలు మొన్న మొన్న వచ్చారు. మేమైతే 10 సంవత్సరాల నుంచి ఉన్నామంటున్నారు. ఖైరతాబాద్ గణేష్ నిమర్జనం చూసిరా?
చూసినాం, చాలా బాగా అనిపించింది.
ఎట్లా అనిపించింది? చాలా బాగుంది. ఇప్పుడు మరి బాలాపూర్ గణేష్ వస్తారు, అప్పటి వరకు ఉంటారా?
ఏ టైం అయితే తెలీదు, వెయిట్ చేస్తాం మేము.
వెయిట్ చేస్తారు అప్పటి వరకు కూడా.
వెయిట్ చేస్తాం.
మరి పిల్లలకి ఏమి ఇబ్బంది లేదా?
ఏం లేదు, మంచిగా తినడానికి పులిహోర ఉంది, తాగడానికి జ్యూసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇప్పించుకొని ఉంటాము.
అన్ని ఉన్నాయి, బ్యాగ్ లో మంచి డబ్బులు ఉన్నాయి.
బ్యాగ్లో లేవు, గూగుల్ పే, ఫోన్ పే. దొంగలు చాలా ఉన్నారు ఇక్కడ.
అందుకే గూగుల్ పే ఫోన్ పే మంచిగా ఉంది. చెప్పు, నువ్వు చెప్పు, ఏం చేస్తున్నావు ఇక్కడ? చెప్పు, ఏం చేస్తున్నావు? ఏం చూద్దామని వచ్చినావు చెప్పు.
ఇక్కడ గణేషుని చూద్దామని వచ్చాం.
చూసినావా మరి గణేషుని?
చూసాం,
కనిపించిండా గణేశుడు?
చూసాం.
మరి నువ్వు చిన్నగున్నావుగా, చిన్నగున్నావుగా,
ఇప్పటిదాకా వెళ్ళాను, ఇప్పటిదాకా వెళ్ళారు కదా, చూసాం.
అవి చూసిరా? జై బోలా గణేష్ మహారాజ్ కి జై బోలా గణేష్ మహారాజ్ కి.
జై జై.
ఓకే, చాలా బాగుంది. పిల్లలైతే చాలా హుషారుగా ఉన్నారు ఇక్కడనైతే, చాలా చక్కగా మాట్లాడుతున్నారు. చెప్పండి అమ్మా, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు, ఎన్ని సంవత్సరాలుగా?
మేడం మేము ఫస్ట్ ఇప్పుడు మహబూబ్ నగర్ నుంచి ఖైరతాబాద్ వినాయకుడు చాలా బాగుండు చూద్దామని వచ్చినాం, కానీ నాకైతే చూడలేదు మేడం. అందుకే నాకు చాలా బాధగా ఉంది.
అయ్యయ్యో, ఖైరతాబాద్ గణేష్ అంట చూడలేదంట, మహబూబ్ నగర్ నుంచి వచ్చారు చూద్దామని, కానీ చూడలేకపోయారు,
అవును మేడం, చూడలేదు మేడం, చాలా బాధ వేస్తుంది. అప్పటి నుంచి చెరువు దిక్కు చూసినా కానీ ఏడ కొంచెం కూడా కనిపిస్తలేదు నాకు.
కనిపిస్తలేదు. బాలాపూర్ గణేశుడు వస్తుండు, మరి చూడండి ఆగి.
సరే మేడం, చూస్తాం.
ఎందుకంటే బాలాపూర్ లడ్డు అంటే చాలా ప్రాముఖ్యత. ఇప్పుడు 30 లక్షల ఒక వెయ్యికి వేలం కూడా అయిపోయింది.
Okay madam.
అందుకు మరి బాలాపూర్ గణేశుడు వస్తుంది, చూస్తారా?
ఏమో మేడం, మేము మహబూబ్నగర్ వెళ్ళాలి, మా పిల్లలు ఉన్నారు, మా చూస్తాం మేడం.
చూసి వెళ్తారు అయితే.
నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ ఉదయమే వస్తాం మేడం. ఉదయం వచ్చి ఖైరతాబాద్ గణేష్ దర్శనం చేసుకున్నాకనే పోతాం.
దర్శనం చేసుకున్నాకనే మరి 11 రోజులు ఉంటది మరి అప్పుడు.
Okay madam.
చూస్తున్నాం కదా, మహబూబ్ నగర్ నుంచి కూడా ఇక్కడికైతే ఖైరతాబాద్ గణేష్ ను చూద్దామని వచ్చినాము. కానీ మాకు అదృష్టం లేకపోయింది. కానీ వచ్చే సంవత్సరం అయితే ఖచ్చితంగా మేము వచ్చి పొద్దున పూట వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము. ఆ ఒక్క విషయమే మాకు బాధగా ఉంది. మిగతాదంతా కూడా అన్ని గణేషుల్ని చూస్తున్నాము, చాలా ఆనందంగా ఉందని కూడా చెప్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఇక్కడనైతే చాలా హుషారుగా కూడా ఉన్నారు. మరి చాలా మంది ఉన్నారు, వాళ్ళందరితో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం, చూద్దాం. చెప్పు నాన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను 5 ఇయర్స్ నుంచి వస్తున్నా ఇక్కడికి.
5 ఇయర్స్ నుంచి.
అవును,
తప్పకుండా మిస్ అవ్వకుండా వస్తున్నావు.
మిస్ అవ్వకుండా వస్తాను.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా ఉంది, ఎంజాయ్మెంట్ ఉంది చాలా ఇక్కడ. చాలా పబ్లిక్ ఇక్కడ. ఖైరతాబాద్ వినాయకుడు, నిన్న ఖైరతాబాద్ వినాయకుడు దగ్గరకు వెళ్ళినాం, చాలా బాగుంది గణేష్, చాలా మంచి ఎంజాయ్ఫుల్ గా ఉంది ఇక్కడ. చాలా ఎంజాయ్మెంట్ గా ఉన్నాం మేము.
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చారు?
మార్నింగ్ ఒక మేము 10 o'clock వచ్చాం.
10కి.
10కి వచ్చాం, ఇక్కడనే ఉన్నాం.
అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు. ఎన్ని గంటల దాకా ఉంటారు?
ఉంటాం 6 వరకు ఉంటాం, 6-7 వరకు ఉంటాం.
బాలాపూర్ గణేషుడు వచ్చిందా అనుకుంటారా?
అవునండి ఉంటాం.
మరి ఏం చేశారు అప్పటి నుంచి?
అప్పటి వరకు ఎంజాయ్మెంట్ చూస్తాం ఇక్కడ. బాలాపూర్ గణేష్ నుంచి వెయిట్ చేస్తాం ఇక్కడ చూడ.
ఇక్కడ వెయిట్ చేశారు. అంటే ఫ్యామిలీతో వచ్చారా?
అవును అవునండి, ఫ్యామిలీతో వచ్చినాం.
ఫ్యామిలీతో వచ్చారు. చాలా బాగా అనిపిస్తుందా?
బాగా అనిపించింది చాలా.
ఎట్రా ముందుకు రా. చెప్పు, జై బోలో గణేష్ మహారాజ్ కి చెప్పు.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై బోలో గణేష్ మహారాజ్కి జై.
నువ్వు చెప్పు ఇప్పుడు. జై. ఎలా ఉంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా.
అన్ని గణేషులు మంచిగా ఉన్నారు,
అన్ని గణేషులు మంచిగున్నాయా? బుట్ట బుట్ట గణేషులు లేవా?
మంచిగా అన్ని ఉన్నాయి.
అన్ని ఉన్నాయి. ఏం చేసినావు నువ్వు?
గణేషులు అన్ని చూసిన.
అన్ని చేసినావా? మరి డాన్స్ చేసినావా?
వెయ్యలే,
వేయలే. ఎందుకు?
వెయ్యబుదలే,
మీ ఇంటికాడ గణేషుని పెట్టుకోలే?
పెట్టుకోలే, నాకు లేదు.
మీకు లేదా? అందుకనే డాన్స్ వేయలేదా? ఇక్కడనైతే మంచిగా చూసినావా?
మంచి చేసిన,
మస్తు ఎంజాయ్ చేసినావా? కొనుక్కొని తిన్నావా?
తిన్నా, ఐస్ క్రీమ్ తిన్నా, అంతే.
ఏమేమి తిన్నావు? అంతే, ఐస్ క్రీమ్ తిన్నావు. పులిహోర తినలేదా?
పులిహోర తిన్నా, నిమ్మకాయ జ్యూస్ తాగినా.
నిమ్మకాయ జ్యూస్ కూడా అయినావు. బాగుంది అయితే.
బాగుంది.
Okay, thank you.
ఇంకా కానీ ఇట్లా వీక్తుంటే నేను ఇట్లా పట్టుకున్నా, ఆ సగం అయిపోయి వచ్చేసింది అంతే.
అంతే. అంటే ఇంకా మీరు అడిగితే కూడా ఏం చెప్పట్లేదా?
ఆమె ఇక్కడ సైడ్ వెళ్ళింది, నేను అక్కడ సైడ్ వెళ్ళినా, గట్టిగా ఇది పట్టుకున్నా.
పట్టుకున్నారా గట్టిగా? అంటే తను దొరికింది ఇంకా మీకే.
ఇక దొరికింది, ఎంబడే ఉంది.
ఏమ్మా నువ్వే కదా తీసింది?
ಇಲ್ಲ ಇಲ್ಲ ನಿಮ್ ಕಾಲ್
లేదా? అంటే కావాలి మీరు అంటే ఇంత రద్దీలో కూడా చేస్తున్నారా? ఏమైతుందమ్మా మీకు? మీ అత్త, మీ వదినే.
మా వదినే.
మీరు చూసారా?
లేదు, ఆమె వచ్చి మాకు చెప్తేనే తర్వాత వాళ్ళని పట్టుకున్నాం మేము.
పట్టుకున్నారు.
ఓకే ఓకే, చూసారు కదా మరి ఇక్కడ మరి ఖైరతాబాద్ గణేష్ దగ్గర కూడా మరి ఇక్కడ అయితే లేడీస్ కూడా ఉన్నారు, దొంగలుగా మరి తయారయ్యారు కూడా. మరి ఈ ఆడవాళ్ళే దొంగతనాలకు పాల్పడతా ఉంటారు. సార్ మీరేమైనా చూసారా సార్?
ఆమె కట్ చేసింది, చేతికి వచ్చేసింది చేతికి. ఆమె పట్టుకుంది, ఇట్లా ఆమె పట్టుకుంటే పరిగెత్తుర్రు ఇక.
చేతికి వచ్చేసి
అది
ఇప్పుడు మీరు అడిగితే ఏం చెప్తుంది సమాధానం?
వాళ్ళ మేము దొంగలం కాదంటుంది. ఆమె లాంగ్వేజ్ వేరే మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఇగో అక్కడ చైన్ కట్ చేస్తుంటే కూడా చూసిన వ్యక్తులు మనతో ఉన్నారు. చెప్పండి సార్ అసలు ఏం జరిగింది?
ఆడ ముగ్గురు ఉన్నారు దొంగలు, వాళ్ళని ఎక్కడ పోనీయట్లేదు. ఒకరేమో ఇట్లా తోసేస్తున్నారు, ఒక ఆమె కట్ చేసేసింది.
కాళ్ళు కట్ చేసిర్రు.
కట్ చేసేసి
కానీ కింద పడ్డది వాళ్ళకే దొరికింది, వాళ్ళకి నయ్యం అక్కడ కింద పడ్డది.
వాళ్ళకే దొరికింది. వాళ్ళ చేతుల్లో ఏమన్నా ఉన్నాయా కట్ చేయడానికి?
అది ఎక్కడున్నది తెలియదు.
కట్ చేసి బ్యాగ్ ఉంది వాళ్ళకి.
ఇది
కట్ చేసింది అంతే. ఇంకా అంటే మరి పట్టుకో వాళ్ళు పరిగెత్తారా లేకపోతే ఉన్నారా అక్కడే?
పరిగెత్తున్నారు పరిగెత్తున్నారు, అందరం కలిసి పట్టేసుకున్నారు.
పరిగెత్తుడు మేము పట్టుకున్నాం ఆడ.
దొరికిన తర్వాత అడిగితే ఏమంటున్నారు?
నేను కట్ చేయాలంటుంది
మేము కట్ చేయలేదు. మరి దొరికింది కూడా వాళ్ళ దగ్గరే కదా,
వాళ్ళు.
వాళ్ళ దగ్గర వాళ్ళే కట్
అంటే కింద పడిపోయింది, ఎవరైతే
వాళ్ళ దగ్గర
ఆమె కాలు నొత్తుంది వదిలేసాను.
కట్ చేసారో అక్కడ కింద పడితే ఆమెకి దొరికింది.
ఆమెకే దొరికింది. చూసారు కదా మరి ఇక్కడనైతే ఖైరతాబాద్ గణేష్ నిమర్జనం ఏమో కానీ ఇక్కడ దొంగలు మాత్రం చాలా ఎక్కువ స్థాయిలో కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అది మహిళలే మరి దొంగతనానికి కూడా వడిగడుతున్నారు ఇక్కడ. మరి వాళ్ళు ఊటౌటిన కూడా అలర్ట్ అయిపోయి వాళ్ళు పట్టుకోవడంతో మరి అక్కడికక్కడే దొరికారు. ముగ్గురు లేడీస్ కూడా ఇప్పుడు పోలీసుల అదుపులో కూడా ఉన్నారు వాళ్ళు. కానీ మేము చెయ్యలేదు అని వాళ్ళు బుకాయిస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తుండగా కూడా చూసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చాలా మంది కూడా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
కాలు మొక్కుతున్నారు, మళ్ళీ కాలు మొక్కుతున్నారు వాళ్ళు చేయలేదని.
ఎందుకంటే దొంగలు ఇంకా ఉండే అవకాశం ఉంది. ఈ దొంగతనం చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ముఠాలుగా వస్తున్నారని కూడా ఇంతకు ముందు కూడా మనం చూసిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే రద్దీగా ఉండే ప్లేస్లలో ముఠాలుగా ఏర్పడి కూడా ఈ దొంగతనాలకైతే పాల్పడుతున్నారు. మరి వాళ్ళు ముగ్గురే కాదు, వాళ్ళ అనుచరులు కూడా ఇక్కడే ఉంటారు కూడా. మరి వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే నిఘా పెట్టి కూడా వెతికే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మరి చూస్తున్నాం కదా, మరి మనతో పాటే ఉన్నారు తాతగారు. చెప్పండి, ఇలాంటి గణేశుని తయారు చేయాలని ఎందుకు అనిపించింది?
ఇది నిర్మించడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే వాతావరణ కాలుష్యం జరగకుండా ఉండడానికి అతి చిన్న గణేష్ నిమజ్జనం. రెండవది మహిళలకు రక్షణ కలగాలనే ఉద్దేశంతో పాత్రలను ఉపయోగించి గణన తయారు చేయడం జరిగింది. అందరి కడుపు నిండా అన్నం ఆరోగ్యం జరగాలనే ఉద్దేశంతో, మహిళల రక్షణ జరగాలనే ఉద్దేశంతో, కాలుష్యం కలుషితం కాకుండా ఉండాలనే ఉద్దేశంతో చిన్నపిల్లల రక్షణ కొరకు చిన్న కారును ఉపయోగించి ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది.
మరి ఇప్పుడు ఈ గణేశుని నిమజ్జనం చేస్తారా మీరు?
చేస్తాం, దాన్ని నిమజ్జనం చేసే గణేశుడు వేరే ఉన్నాడు, ఆ పూజ దాన్ని నిమజ్జనం చేస్తాము. దీన్ని రక్షించుకుంటూ వస్తున్నాను. దాదాపుగా 30 సంవత్సరాల నుంచి దీన్ని కాపాడుతూ వస్తున్నాను. నేను doctor Amaravati Prabhakarachari, civil surgeon, retired, Telangana government.
ఇలా మీలాగే అందరు కూడా ఆదర్శంగా తీసుకుంటే హైదరాబాద్ లో వాతావరణం అనేది ఉండదంటారు, ఏమంటారు దాన్ని?
అది సాధ్యం కాని పని, ఎందుకంటే సాంప్రదాయపరంగా ఎప్పటి నుంచో వస్తుంది. కానీ కొందరైనా దీన్ని నిర్వహించినట్లయితే కొంచెం మంచి జరుగుతుందని నా ఉద్దేశం.
Thank you, thank you. చూస్తున్నాం కదా మరి కాలుష్యాన్ని నిర్మూలించడానికే మరి ఇలాంటి ఉపయోగం అయితే నేను చేశాను, ఇలాంటి ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఎలాంటి మట్టితో కానీ ఎలాంటి రంగులతో కానీ మరి గణేషుని చేసి నీళ్ళలో నిమజ్జనం చేస్తే మరి అదంతా కాలుష్యానికి ప్రభావితం చేసినట్టు అవుతుంది. కాబట్టి కాలుష్యాన్ని నిర్మూలించడానికి నేను ఇలాంటి కంకణం కట్టుకున్నానని మరి ఆ పెద్ద ఆయన కూడా చెప్తున్నారు. అందరూ ఇలాంటి గణేషుల్ని తయారు చేయడానికి ఆదర్శంగా తీసుకుంటే మాత్రం
గణపతి బప్పా మోర్యా, ఆకలి జల్దీ గణపతి బప్పా మోర్యా.
మేడం చెప్పండి మేడం, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వస్తున్నారు గణేష్ నిమజ్జనానికి?
ఎప్పుడు వస్తాం కానీ ఈ 2-3 ఇయర్స్ రాలేదు. ఇప్పుడు చూద్దామని వచ్చాము. చాలా ఇష్టంగా వచ్చాను. చాలా నడుచుకుంటా వచ్చి ఒక 2-3 కిలోమీటర్స్ అనుకుంటాను, ఎందుకంటే ఎక్కడ సపోర్ట్ లేదనమాట. బట్ ఇక్కడ చూస్తే చాలా బాగుంది, చాలా నచ్చింది. ప్రతి గణపతి ఇంత చిన్నది కూడా చాలా మంచిగా ఇంత డెకరేషన్ చేసుకొని వస్తున్నారంటే చాలా సరదాగా ఉంది. మేనేజ్ కూడా బాగా చేస్తున్నారు జనాలు కానీ ఎవ్రీథింగ్ చాలా సంతోషంగా ఉంది.
ఖైరతాబాద్ గణేషుని చూసారా?
లైవ్ లో 12:30 వరకు చూశాను. తర్వాత ఇక్కడ వద్దు చూసాను లోపల అయిపోయింది. మరి ఏం చేస్తాము, ఇక్కడ వద్దాం అనుకున్నాను, అక్కడ 12:30 చూసి ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయిపోయింది అనమాట.
ఇంకా ఎన్ని గంటల వరకు ఉండి ఇక్కడ చూస్తారు?
ఉంటాం ఇంకా 7-8 వరకు ఉంటాం.
7-8 వరకు ఉంటారు.
అవును, ఫుల్.
ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇక.
మరి ఒక రోజే కదా, ఇన్ని గణపతి మనం టీవీలో కూడా చూడొచ్చు, బట్ ఇన్ పర్సన్ అది వేరే కదా, అది సంతోషం వేరే.
సంతోషంగా ఉంది అయితే. జై బోలో గణేష్ మహారాజ్ కి.
మాకి జై.
Okay done. Madam చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఇక్కడికి?
మీ రాబట్టి 20 సంవత్సరాలు అయింది మేడం.
20 సంవత్సరాల? ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఖైరతాబాద్ గణేష్ చూసిరా?
చూసింది, బాగుంది.
చూసిరా? మరి ఇప్పుడు బాలాపూర్ గణేష్ వచ్చిందాకుంటారా?
వెళ్తాం మేడం, దేశీ పిల్లలతో ఏముంటాం, వెళ్ళాలి.
ఎట్లా అనిపిస్తుంది మీకు? మంచిగా అనిపిస్తుందా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి లక్కీ జై బోలో, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇగో అర్జుడు అర్జుడు అర్జుడు, ఇగో అను జై బోలో గణేష్ మహారాజ్ కను. జై అను.
జై అను, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు సార్? ఎన్ని సంవత్సరాలకు వస్తారు?
20 ఇయర్స్ నుంచి వస్తున్నాం. మాది లోకల్ ఇక్కడనే.
లోకల్ ఇక్కడే. ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే?
చాలా బాగుంటదండి. ఇక్కడ నుంచే కాదు, హైదరాబాద్ సిటీ నుంచే కాదు, వేరే రాష్ట్రాల నుంచి కూడా ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు వస్తారనమాట.
ఓకే.
ఖైరతాబాద్ గణేషుడు ప్లస్ ఈ ట్యాంక్ బండ్ ఏంటంటే వినాయక సాగర్. యాక్చువల్లీ ఇక్కడ నిమజ్జనం ఇప్పటి నుంచే కాదు, చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం, అంటే ఇక్కడ నిమజ్జనం చేస్తారు చెయ్యరు అనే ఒక గవర్నమెంట్ కంక్లూజన్ వల్ల చాలా మంది పబ్లిక్ తక్కువ ఉన్నారు. లేదంటే అసలు ఇంత కూడా నడవడానికి ఒకసారికి ఇది ఉండకపోతుండే. చాలా బాగుందండి అసలుకి.
ఇప్పుడు బాలాపూర్ గణేషుడు వచ్చేంత వరకు ఉంటారా?
సాయంత్రం ఈ గణేషులు పడాలంటే రేపు పొద్దుగాల మార్నింగ్ 2 డేస్ టైం పడుతుంది. యాక్చువల్లీ ఒక్క రోజులో అయిపోయేది ఇది కాదు అసలుకి.
అవును అవును. ఇప్పుడు అంటే ఇన్ని సంవత్సరాలకి ఇక్కడికి వస్తున్నారు కదా, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏంటి వేరియేషన్ ఏమన్నా?
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి వేరే అంటే ఈ మధ్యలో ఏంటంటే కొద్దిగా బారికేడ్లు వేశారు అనమాట, అంతే.
ఓకే.
బారికేడ్ వేశారు, ట్రాఫిక్ ఆంక్షలు కొద్దిగా అక్కడ ఇక్కడ కొద్దిగా ఉండటం వల్ల కొద్దిగా బాగానే ఉంది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ బాగానే ఉంది.
హలో జై బోలో గణేష్ మహారాజ్ కి.
హలో,
చెప్పు చెప్పు
జై జై చెప్పు.
చెప్పు చిన్న, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి వస్తున్నావు?
నేను 10 సంవత్సరాల కోసం.
నువ్వు 10 సంవత్సరాలు ఉన్నావా ఫస్ట్?
నేనా?
నువ్వు చెప్పు, నువ్వే 10 సంవత్సరాలు లేవు, 10 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నా అంటే
12 ఇయర్స్. 12 ఇయర్స్ నాకు.
చూస్తున్నావా గణేషుని? మరి ఎట్లా అనిపిస్తున్నా?
చూస్తున్నా, చాలా బాగా అనిపిస్తుంది.
ఖైరతాబాద్ గణేషుని చూసినావా?
చూడలే,
చూడలే. మరి ఏ గణేషుని చూస్తున్నా?
ఈ వినాయకులనే చూస్తున్నా.
చూస్తున్నా.
ఖైరతాబాద్ మస్తు ఎంజాయ్ చేస్తున్నాం.
మస్తు ఎంజాయ్ చేస్తున్నావా? కొనుక తినడానికి వచ్చినావు కదా ఇక్కడికి? చెప్పు.
కాదండి, వినాయకుడి నుండికి వచ్చినాం.
వినాయకుని చూడనీకి వచ్చినావు కదా? సరే, జై బోలో గణేష్ మహారాజ్
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. Okay, super.
Ganesh Maharaj కి జై.
జై. ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి? కొనుక్కొని తింటున్నావా?
చూడండి ట్యాంక్.
కొనుక్కొని తింటున్నావా? అందుకే వచ్చినావా ఇక్కడికి?
ఎస్, చూసినా, చూడలే.
గణేషుని చూడలేవా? చూసినా చూడలేదు? చూసినావా చూడలేదా?
చూడలే.
చూడలే. మరి ఏం చేస్తున్నావు?
వచ్చిన మా ఫ్రెండ్.
ఎంతసేపు అయింది వచ్చి?
ఒక అరగంట అవుతుంది.
అరగంట అవుతుంది. మరి ఏం చేస్తున్నావు? కొనుక్కొని తింటున్నావా అన్ని? అయితే గణేషుని చూసేందుకు రాలేదా?
చూడడానికి వచ్చిన.
చూడనీకి వచ్చినావా? మరి చెప్పి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సార్ చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
हिंदी हिंदी
హిందీ హిందీ నాకు రాదు, మీరు తెలుగులో చెప్పండి. గణేష్ చెప్పండి.
हिंदी आता है। गणेश महाराज की गणेश महाराज की गणेश महाराज की।
జై జై జై. ఓకే, మీరు చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ టైం అక్క, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం. ఎట్లా అనిపిస్తుంది మరి?
బాగా అనిపిస్తుంది, బాగా బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుంది. మరి ఖైరతాబాద్ గణేష్ చూసారా?
చూశాను,
మీరేంటండి నేను మైక్ పెడతా ఉంటే మీరు అట్లా పోతా ఉన్నారు వెనక్కి వెనక్కి.
దూరం నుంచి చూశాను. పోలీసు వాళ్ళు ఇడవలేదు కదా, ఇప్పుడు వచ్చేలోపల మునిగిపోయింది. దూరం నుంచి అయితే క్లియర్ గా కనపడ్డది. ఫస్ట్ టైం వచ్చింది.
ఓకే, చూసారు కదా.
బాగా చూశాను.
Okay, thank you.
చెప్పనా?
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. ఏం చేసినావు? ఎంతసేపు అయింది వచ్చి?
వినాయకుడిని చూసి వచ్చినాం, గంట సేపు అవుతుంది.
గంట సేపు అవుతుంది. చూసావా గణేష్?
చూసినాం, చాలా బాగున్నారు.
ఎట్లున్నారు మరి? చాలా బాగున్నారా? మీ చెల్లెనా ఆమె? అవునా? నువ్వు చూసినావా? ఏ నిజం చెప్పుర్రు, ఏమేమి కొనుక్క తిన్నారు?
కొనుక్కోలే, చూడ్డానికి వచ్చినాం వినాయక్.
ఏం తినలేదా? తిన్నారు మీరు కదా? ఇద్దరు కలిసి చెప్పుర్రి జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. నాకైతే ఇన్ని రాదు, నువ్వు తెలుగులోనే మాట్లాడాలి మరి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై. ఎంతసేపు అయింది వచ్చి?
20 minutes అయింది, 30 హాఫ్.
20 మినిట్స్ అయింది. చూసావా గణేష్?
చేయి మాత్రమే కనిపించింది.
ఖైరతాబాద్ గణేష్ రా? చేయి మాత్రమే కనిపించిందా? పాపం, మొత్తం చూడలేదా?
లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయిందా? మరి బాలాపూర్ గణేష్ వస్తుంది.
అప్పటి వరకు ట్యూషన్కి వెళ్తాం.
ట్యూషన్ ఈ రోజు ట్యూషన్ ఏంటి? ట్యూషన్ ఎగరగొట్టాలి.
రేపు ఎగ్జామ్ ఉంది.
ఏ ట్యూషన్ ఎగరగొట్టాలి ఈ రోజు. అవన్నీ పెట్టుకోవద్దు. ఉన్నారా? మమ్మీ వాళ్ళు ఉన్నారా? అందుకు చెప్తున్నావా? అంకుల్ చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా మీరు వస్తున్నారు?
10 సంవత్సరాలకి.
10 సంవత్సరాల నుంచి కూడా.
అవునా, మంచిగా ఉంది ఇది.
ఎలా అనిపిస్తుంది? మంచిగా ఉంది.
అవునా,
ఎప్పుడు ఇలాగే తయారు చేసుకొని వస్తుంటారా గణేష్?
తయారు చేస్తే మా పిల్ల రుచిగా గాయక సంగీత ఆ కూతురు.
నీ కూతురా? ఎలా ఉందండి ఇలా మంచిగా గణేష్?
ఇంగ్లీష్ బోలే.
It's very beautiful decoration of heart.
మీ తలపాగాలు బాగున్నాయి.
Telugu नहीं आती है मेरे को।
ఏ అచ్చే.
अच्छा, अच्छी बात है। आप लेकिन बड़े स्वीट है, इतनी देर से ले रहे हैं वीडियो।
ఓకే.
यस।
ఏ గణేష్ ఈ ఇయర్ గణేష్ నిమజ్జనమే మీకు ఎలా అనిపించింది?
क्या बहुत अच्छा लगा ये एवरी ईयर बहुत अच्छा ही लगता है हैदराबाद का गणेश।
कैसा लगा, कैसा लगा? మంచిగా మంచిగా బాగా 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 ఉంది, మంచిగా ఉంది.
Full enjoy.
Full enjoy. <laughs> लेकिन जब वो जाते सुना लगता है घर से।
బోలా గణేష్ మహారాజ్ కి.
गणपति बाप्पा मोरया।
గణేష్ మహారాజ్ కి జై
चोरिया।
జై బోలా గణేష్ మహారాజ్.
జై.
చూసాం కదా ఈ రోజు మరి ఈ సంవత్సరం గణేష్ల పండుగలు ఎట్లా జరిగినాయి, మరి అలాగే నిమజ్జనం కూడా ఎంత ఘనంగా జరిగింది అనేది కూడా చూసాము. ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో ఈ కార్య నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కొక్క గణేషుని ఒక్కొక్క రకంగా అలంకరణ చేసుకొని కూడా మరి తీసుకెళ్లడం జరుగుతుంది. గొప్పగా పెళ్లిళ్ళకు కూడా లేనంత గొప్పగా కూడా ఇక్కడైతే మరి ఘనంగా తయారు చేసుకొని ఘనంగా కూడా ఏర్పాట్లు చేసుకొని ఘనంగా గణేష్ ఎంతో గొప్పగా అలంకరించుకొని కూడా తీసుకెళ్తున్న సందర్భాలు చూస్తున్నాము. ఇలాంటి గణేషులు రకరకాల గణేషుల్ని అందంగా, ఎందుకంటే సినిమాలను తలపించేలాగా కూడా మరి గణేషులు అయితే ఈ సంవత్సరము భక్తులనైతే చాలా గొప్పగా అలరిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం 2024లో గణపతి పండగ నిమజ్జనాలు, గణేష్ల నిమజ్జనాలు అయితే ఎంతో అంగరంగ వైభవంగా ప్రజలకు ఎంతగానో నచ్చేలాగా ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు ఏర్పడకుండా మరి ఈ రోజైతే నిమజ్జనాలు చాలా సుఖంగా కూడా సుఖవంతంగా కూడా ముగిశాయని కూడా చెప్పుకోవచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.